గురువులను స్తుతించే పాటలు. వందనం మా వందనం చక్కటి పాట. వందనం మా వందనం గురువులకు వందనం, వందనం మా వందనం గురువులకు వందనం, అభివందనం సద్గురువులకు పాదాభివందనం. వందనం మా వందనం గురువులకు వందనం, గురువులకు వందనం అభివందనం, సద్గురులకు పాదాభివందనం. శతకోటి పాదాభివందనం గురువులకు వందనం, శతకోటి పాదాభి వందనం. నిస్వార్థ చింతనతో పుత్రవాత్సల్యముతో విద్య నేర్పే గురువులకు వందనం మా వందనం. నిస్వార్థ చింతనతో పుత్రవాత్సల్యముతో విద్య నేర్పే గురువులకు వందనం మా వందనం. శతకోటి పాదాభివందనములు. ఇలలో నా మా కోసం వెలసిన దేవుడురా గురువు, ఇలలో నా వెలసిన దేవుడురా గురువు. మనలోని అజ్ఞానాన్ని తొలగించి వెలుగుబాటను మనకు చూపే మార్గదర్శకుడు గురువేరా. ఇలలో వెలసిన దైవం మన కోసం ఇలలో వెలసిన దైవం గురువు. గురువు లేకపోతే ప్రగతి బాట లేదురా, గురువు లేకపోతే ప్రగతి బాట లేదురా మనకు. గురువేరా ఇలలో వెలసిన దైవమురా. వందనం మా వందనం గురువందనం, గురువులకు వందనం అభివందనం, సద్గురులకు శతకోటి పాదాభివందనము, శతకోటి పాదాభివందనములు.
అజ్ఞాన తిమిరాన్ని పోకార్చే తేజము నిండిన సూర్యుడు వంటివాడు గురువురా. విజ్ఞాన కాంతులను వెదజల్లే తేజము నిండిన చంద్రుడు వంటి వాడు గురువురా. అజ్ఞాన తిమిరాన్ని పోకార్చే సూర్యులురా, విజ్ఞాన కాంతులు వెదజల్లే చంద్రులు. గురువేరాయిలలో వెలసిన దైవమురా. సకల విద్యలను నేర్చుటకు మార్గదర్శకులు సర్వవేళలా ప్రాతస్మరణనీయులు. సకల విద్యలను నేర్చుటకు మార్గదర్శులు సర్వవేళ ప్రాతస్మరణీయులు. గురువులకు వందనములు, పాదాభివందనములు, గురువులకు అభివందనం, సద్గురువులకు శతకోటి పాదాభి వందనం. ఇలలో వెలసిన దైవమురా గురువు, ఇలలో వెలసిన దైవమురా గురువు మన కోసం గీతను బోధించిన జగద్గురువు శ్రీకృష్ణుడు. అష్టాదశ పురాణాలు రచించిన వేదవ్యాసులు, ఆదిశంకరులు, రామానుజ మధ్వాచారులు, కంచి కామకోటి పీఠ పరమాచార్యులు, జగద్గురువులు. ఎందరో మహనీయుల గురుం పరంపరతో పులకరించినది భారత జాతి, భారత జాతి. ఎందరో మహనీయుల గురు పరంపరతో పులకరించినది మన భారత జాతి. వందనం వందనం మా వందనం, అభివందనం గురువందనం, గురువందనం.
అజ్ఞాన చీకటిని తొలగించి వెలుగును మనకి కలిగించి ప్రగతి బాటను వేసేవారే గురువులు. మన కోసం ఇలలో వెలసిన కనిపించే దైవమురా గురువు, కనిపించే దైవమురా గురువు. వందనం వందనం గురుకు వందనం. వందనం మా వందనం గురు వందనం, గురువులకు వందనం అభివందనం, సద్గురువులకు పాదాభివందనం, శతకోటి పాదాభివందనం, శతకోటి పాదాభివందనములు గురువు. గురువేరా దైవం ఇలలో వెలిసెనురా మన కోసం, శతకోటి పాదాభివందనం, సద్గురువులకు పాదాభివందనం.